అలాగే మీ స్వతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని మీళ్ళే కాలరాసినట్టు అవుతుంది, దాన్ని హత్య చేసినట్టు అవుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మన బాల వీరాంజనేయ స్వామి గారు, అమ్మో అంటే అక్కడ పొట్టివాడు, చాలా గట్టివాడు. అసెంబ్లీలో స్పీకర్ చేత ఉచ్చపోయించాడు ఈయన. పోడియం మీదకి దూసుకెళ్ళిపోయేవాడు ఆయన. అది ఇక్కడ కొండేపి ప్రజల అందరి యొక్క ప్రతినిధి అంటే కొండేపి ప్రజలంతా కూడా ఎలా ఉంటారు ఒకసారి అందరికీ రుచి చూపించాల్సింది మన కొండేపి నియోజక ప్రజలంతా కూడా. అలాగే మన ఎస్సీ వర్గీకరణ ఏదైతే ABCD ఉందో ఎస్సీ వర్గీకరణ ఆనాడు మనం వర్గీకరణ చేయడం జరిగింది. ఇక్కడ అసెంబ్లీ ఆమోదం పొంది మనం కేంద్రానికి పంపించడం, అలాగే దాని అదనంగా 22 పైచిలుకు ఉద్యోగాలు మనం ఉద్యోగ కల్పన ఇవ్వడం జరిగింది, సృష్టించడం జరిగింది. ఆ తర్వాత మన అసెంబ్లీలో కూడా మనం ఎస్సీ ABCD వర్గీకరణ చేశాం, చేసి కేంద్రాన్ని పంపించాం. ఇవాళ మోడీ గారు కూడా చాలా ఆయన ఆమోదం తెలుపుతున్నారు, ఆయన చాలా ఆమోదయోగంగా ఉన్నారు. కాబట్టి రేపు తప్పకుండా ఈ ఎస్సీ ఏదైతే ABCD వర్గీకరణ ఉందో దాన్ని చేసి తీరుతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ మన ఎంపీలు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆనాడు జగన్ మా ఎంపీని గెలిపించమన్నాడు, గెలిపించారు. మొత్తం 23 మందిని గెలిపించారు. ఏం పీకారు వీళ్ళు? వీళ్ళు ఒక రైల్వే జోన్ తీసుకోలేకపోయాడు, దాంట్లో తీసుకోవడంలో విఫలమయ్యారు. ప్రత్యేక హోదా లేదు, అలాగే కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోవడంలో కూడా విఫలులయ్యారు వీళ్ళంతా. కాబట్టి ఈరోజు మన ఎంపీలు ఈనాడు 3 పార్టీలు కలిసినాయి, కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఈ కూటమి శక్తిని ఎదుర్కొనే శక్తి ఈ దేశంలోనే ఎవరికి లేదు, లేదు, లేదు. ఈ కూటమి అన్నది ఒక నిప్పుల ఉప్పెన. ఈ కెరటం, ఈ కూటమి అన్నది ఒక అగ్నిపర్వతపు విస్ఫోటనం. ఈ కూటమి అన్నది ఒక పాశుపతాస్త్రం. రేపు ఎన్నికల్లో ఇవన్నీ గుర్తుపెట్టుకుని మీరు మన మేనిఫెస్టో ఏదైతే మీ ముందుకు వచ్చాము, ఇంత పెను భారం మన ప్రతి ఒక్కరి నెత్తిపైన ఉన్నా కూడా 10 లక్షల రూపాయలు ఇవాళ మన ఒక్కొక్కరి పై అప్పుంది.
కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని ఆనాడు ఏదైతే సామాజిక స్పృహ, సామాజిక అవగాహన తీసుకొచ్చారో, రాజకీయ అవగాహన ఎలాగైతే చైతన్యవంతులు చేశారో రామారావు గారు, అలాగే మన రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఆర్థికంగా వనరులు సృష్టించి మనం రాష్ట్రంగా ఏర్పడ్డా కూడా ఆంధ్ర రాష్ట్రంగా ఎలాగైతే ఆనాడు సమాజ స్థాపన కోసం చాపగుడ్డని నేర్పాడు పలనాటి బ్రహ్మన్ అన్నట్టు, లేకపోతే వితంతుల తల విధులను మార్చి బ్రతుకును పండించే కందుకూరి, అలాగే ఈ యొక్క మేడిపండులా మెరిసే సంఘ గుట్టు విప్పెను వేమన్న. ఇప్పుడు మనం విప్పాల్సింది ఈ జగన్ ఏదైతే మేనిఫెస్టో మన ముందు పెట్టాడో, చూడటానికి మేడిపండులా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది, లోపలన్నీ పురుగులే. మేనిఫెస్టోలో ఎక్కడ కూడా మద్యపాన నిషేధం గురించి కానీ, లేకపోతే పోలవరం గురించి కానీ, లేకపోతే రాజధాని గురించి కానీ ఎక్కడ కూడా ఈ మూడిట్లో ఒక్కదాని గురించి కూడా ప్రస్తావన లేదు. అలాగే తెలుగు భాషను, మన తెలుగు భారతిని ప్రజల భాష తీర్చిదిద్దాడు ఆనాడు గురజాడ. స్వతంత్ర భారత రథసారథియే సమనాన దుఃఖ నేతాజీ, సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ, గుండుకెదురుగా గుండె నిలిపాను ఆంధ్రకేసరి టంగుటూరి. అలాగే మన తెలుగు వారికి ఒక రాష్ట్రం కోరి ఆహుతి ఆయన అమరజీవి. తర్వాత ఎన్టీఆర్, ఒక అంబేద్కర్ గారు, వీళ్ళందరినీ మనం స్ఫూర్తిగా తీసుకో, chandrababu naidu గారిని మనమంతా స్ఫూర్తిగా తీసుకుని రానున్న ఎన్నికల రంగంలో మీరంతా ఈ మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అటు శాసనసభ అయితేనేమి, లేకపోతే ఇటు మన లోకసభ అయితేనేమి, మన తెలుగుదేశం పార్టీ సరే ఈయన గురించి చెప్పక్కర్లా, ఈయనకంటే నేను పొట్టి, ఈ వయసులో ఈయనకంటే పెద్ద నేను, మంచి తెలివైన విధంగా మీరంతా గర్వపడాల్సిన విషయం. చదువుకుని బాగా ఉన్నత విద్యను అభ్యసించి మరి మీ అందరికీ ఒక రిప్రజెంటేటివ్గా మీ యొక్క శాసనసభలో మీ అందరినీ అక్కడ ఉద్దేశించి ఇక్కడ సమస్యల గురించి ఆనిశాలు పోరాడే ఒక సుశిక్షితుడైన సైనికుడు, ఎప్పుడు అందరికీ తలలో నాలుకలో ఉంటూ అందరికీ అందుబాటులో ఉండే మనిషి ఆయన, నా అనుంగ సోదరుడు బాల వీరాంజనేయ స్వామి గారిని ఇక్కడ శాసనసభ నుంచి, అలాగే మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, ఆయన అన్నగారు మాగుంట సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి కూడా మాకు బాగా ఎంతో, నాన్నగారికి ఏంటి నాకు ఆయన ఒక పెద్దగా ఎంతో ఇద్దరు సోదరులు కూడా ఎంతో దగ్గరగా ఉండేవారు. ఇప్పుడు ఈయన ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఇవాళ మన ఎంపీలు మనం చెప్పాను నేను, ఏదైతే చట్టబద్ధం మనం తీసుకోవాల్సిందో కేంద్రం నుంచి, ఏదైతే ఎస్సీ వర్గీకరణ అయితే ఉందో, లేకపోతే ముస్లిమ్స్కి ఏదైతే ఈ 4% ఉద్యోగాల్లో అలాగే వీటిలో మన చదువుల్లో రిజర్వేషన్, అది కూడా మన చట్టబద్ధం చేయడానికి మనం కృషి చేస్తాం. ఈ మన అభ్యర్థుల్ని మనం ఇక్కడ గెలుచుకుంటేనే అక్కడ మనకి నేనన్నా మన కావలసిన నిధులు అయితేనేమి, సమకూర్చడంలో అయితేనేమి, చట్టాలను చట్టబద్ధం అక్కడ చేసుకోవడం, ఆమోదయోగ్యం పొందడం అయితేనేమి, ఇవన్నీ మనం చేసుకోగలుగుతాం. కాబట్టి ఇద్దరిని కూడా అత్యధికమైన అఖండమైన మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, నాకున్న జ్ఞాన సంపదల బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని మంచి చేతులు తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాలిని, రజకుణ్ణి, నాయ బ్రాహ్మణుని, కల్లుకిత కార్మికుణ్ణి, కల్మషంలోని యాదవుణ్ణి, ఆపదలు ఆదుకునే వెలమని, వ్యక్తిత్వంలో రాజుని, అమ్మను మరిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని. ఎవరు ఇందాక పొగాకు దండేస్తుంటబ్బా వీరసింహారెడ్డి గుర్తొచ్చింది. నాకు అలవాటు ఉంది, రోజు పొద్దున్న నాన్నగారికి అలవాటు ఉండేది. ఎందుకంటే మేము చెప్పే డైలాగులు అలాంటివి, ఎవడైనా నాకు ఎదురొచ్చిన వాడికే రిస్కు, నేను ఎవడికి ఎదురెళ్ళినా వాడికే రిస్కు, తొక్కి పారేస్తా. అది కావాలి నాకు. మీ ప్రతి ఒక్కరిలో కూడా నాకు కావాల్సింది బాగా ఎలాగంటే ప్రతిలో కూడా పౌరుషం. మన చరిత్ర ఉంది, గొప్ప చరిత్ర. ఆ చరిత్రలో వాళ్ళందరినీ మనం తలుచుకుని మరి వాళ్ళందరినీ ఒక బొబ్బిలి తాండ్ర పాపారాయుడు కావచ్చు, ఒక కాకతీయ రుద్రమదేవి కావచ్చు, లేకపోతే ఇంకా ఎంతో మంది ఉన్నారు వీరులు. అటు స్త్రీలను పురుషులను కన్నా పుణ్యభూమి మంది. అందరూ కూడా ఇదే ఆవేశంతో రేపు మీ యొక్క ఉనికి కోసం, మీ యొక్క భవిత కోసం, రాష్ట్ర భవిత కోసం, మన భావి తరాల వాళ్ళ భవిత కోసం అందరూ కూడా ఇలాగే కలుసుకట్టుగా ఉండాలి. ఎన్నికల సమయం దగ్గరికి వస్తుంది. ఇక మీ ఈనాడు ధ్వని ఇవాళ మీది మిన్నంటుతున్నాయి, ఆకాశాన్ని అంటుతున్నాయి.
రేపు ఎన్నికల్లో ఇదే ఆవేశంతో అదే ఆయన అన్నగారిని స్ఫూర్తిగా తీసుకుని ఏదైతే అభివృద్ధి chandrababu naidu గారు చేశారో ఆ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని సంక్షేమ పథకాలు ఏవైతే వాళ్ళంతా ప్రవేశపెట్టారో అందరికీ రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు, ఉంది ఒకటే, అది ఓటు. కాబట్టి మీరంతా తెలుగుదేశం మన శాసనసభ అటు మరియు మన లోకసభ అభ్యర్థుల్ని అత్యధికమైన మెజార్టీతో అఖండమైన విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై కూటమి, జై కూటమి, జై కూటమి, జై ఎన్డీఏ, జై ఎన్డీఏ, జై NDA.
It's about time to break it down. You ready?
Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.